శ్రీ శివాయ గురవే నమః. ఈరోజు అక్షరాల ఆణిముత్యాలలో ఆణిముత్యం. మీ చేతి రాత మీ తలరాతను మారుస్తుంది. అలాగే చేతి రాతను బట్టి మన మనస్తత్వాన్ని తెలుసుకునే దిశలో అభివృద్ధి చెందిన శాస్త్రం గ్రాఫాలజీ. మీ చేతి రాతను బట్టి మీ వ్యక్తిత్వాన్ని చాలా వరకు అంచనా వేయవచ్చని శాస్త్రజ్ఞులు ప్రయోగాల ద్వారా నిరూపించారు. ఒక మనిషి చేతిరాత అతని జీవితంలో ఒక్కలాగా ఉండదు. వయసు పెరిగే కొద్దీ మనిషి వ్యక్తిత్వం మార్పులు వచ్చే కొద్దీ అతని చేతిరాత కూడా మారుతూ ఉంటుంది. ఈ చేతిరాతను మెరుగుపరుచుకునే మార్గాలు: ప్రాథమిక పాఠశాలల్లో చదివే రోజుల్లో ప్రతి విద్యార్థి కాపీ రైటింగ్, చూచిరాత రాసేవారు. అప్పటికి ఇప్పటికీ ఈ విధానం అమలులో ఉంది. విద్యార్థుల చేత అందంగా రూపొందించటానికి ఈ కాపీ రైటింగ్లు రాసేవారు కాదు. కాపీ రైటింగ్ చూచిరాత అందంగా అంటే చేతివ్రాత అందంగా కుదిరేందుకే ఈ కాపీ రైటింగ్ ఉపయోగిస్తారు. చదువుకునే రోజుల్లో ముఖ్యంగా చిన్నతనంలో చూచిరాత కాపీ రాతకు సంబంధించిన ఎక్కువ శ్రద్ధ చూపకపోతే వారు రాసే వ్రాత కాలక్రమంలో చిందరవందరగా ఉంటుంది. కాబట్టి చేతిరాత పాడైపోయిన పెద్దవారు సైతం ఇప్పుడు కొంచెం సాధన చేస్తే తమ చేతి రాతను కూడా మెరుగుపరుచుకోవచ్చు. అందరికీ తెలిసేలా ఈ సాధన చేయటం చిన్నతనం అనిపిస్తే ఎవరూ చూడకుండా తలుపులు వేసుకొని ఇళ్లల్లో చేతివ్రాత అందంగా గుండ్రంగా రాసేదానికి కాపీరైట్ రాయండి, ప్రయత్నించండి. అదేమిటంటే మళ్ళీ చక్కగా చూచిరాతను ప్రాక్టీస్ చేయటమే. చూచిరాత నిబంధనలు చిన్నతనంలో సరిగ్గా పాటించకపోవటం వలన మన చేతిరాత పాడై ఉంటుంది. ఇప్పుడు పెద్దయ్యాక ఆ నిబంధనలు జాగ్రత్తగా పాటిస్తాం కనుక మన చేతి రాత బాగా ఉంటుంది. ఇలా సూచిరాతను ఇప్పుడు ప్రాక్టీస్ చేయటంలో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు నలభై ఏళ్ళు దాటిన తర్వాతనే తమ చేతి రాతను మెరుగుపరుచుకుంటూ ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు. మీరిచ్చే లైక్ వల్ల నేను మంచి వీడియోస్ పెట్టగలుగుతాను. సంతోషంగా.